గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఈ నెలల్లో మూడు కీలక నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయనేసి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వినూత్న నిర్ణయము, రిజర్వేషన్లోని మార్పులు, సీఎం రేవంత్ ఆలోచనలతోనే కార్యాచరణ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మొత్తానికైతే ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ దిశగా ముందుకెళ్తుందనేసి చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. సో మొన్న రీసెంట్గానే అద్దంకి దయాకర్ గారు, చల్గాని దయాకర్ మరి చర్చలు జరపాలనేసి కూడా డిప్యూటీ సీఎం గారితో కలిసిన విషయం తెలిసిందే. అయితే వారంలోనే మన నిరుద్యోగులతో భేటీ అయ్యి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తారనేసి కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే, తెలంగాణలో మళ్ళీ జనగణన డీలిమిటేషన్స్ ఒకవేళ అమలైతే జిల్లాల్లో సంబంధించినటువంటి మార్పులు చేర్పులు ఏదైనా ఉంటే రాష్ట్రపతి దానికి ఆమోదముద్ర పట్టడా చేయడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ ముప్పై ఒకటిన కేంద్రం అయితే గడువు ఇచ్చడం ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ డిసెంబర్ ముప్పై ఒకటి అయితే నియామకాలు చేయాల్సి చేయాల్సి ఉంటుందన్నమాట. మొత్తానికైతే ఉద్యోగ కల్పనలో నిరుద్యోగులకు ఉపాధి లక్ష్యంగా అధికారంలో వచ్చినటువంటి సీఎం రేవంత్ ప్రభుత్వం మరిన్ని నియామకాల దిశగా దృష్టి సారించింది. గతంలో విడుదల చేసినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో దాన్ని రీషెడ్యూల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందనేసి ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ప్రత్యేకంగా సమావేశమైన స్పష్టీకరణ కార్యాచరణ రూపొందించనున్నారు. తెలంగాణలో నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ ప్రక్రియలను మళ్ళీ ప్రారంభం కానున్నాయి. గతేడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రం చేసుకొని నిలిపివేసిన తర్వాత ప్రభుత్వ నోటిఫికేషన్ ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి వెలువడనున్నాయి సార్. దాదాపుగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగులు భర్తీ చేశామనేసి, రెండున్నరలోనే లక్ష ఉద్యోగులు భర్తీ చేస్తామనేసి కూడా ప్రకటించిన నేపథ్యంలో నియామకాల సంస్థ ఆ దిశగా సన్నాహాలు చేస్తున్నటువంటి ఇక్కడ సమాచారం అయితే లభించడం జరిగింది. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసిన తర్వాత మరి గ్రూప్స్, పోలీసు, గురుకుల ఉద్యోగాలు ఎప్పుడు ఇక్కడ చూడొచ్చు సార్. ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం ఏంటిదంటే, ఏప్రిల్లో పోలీసు విభాగంలోనే నియామక ప్రక్రియ మొదలు కావాలి. కానీ మేలో మేలో గ్రూప్ టూ ఇక్కడ చూడొచ్చు, మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమయ్యాయి. సో ఇప్పుడు వీటిని మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారు. అలాగే గురుకులలో సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ విభాగాలు నియామకాలను కూడా త్వరగా ప్రకటించాలనేసి కూడా ఉన్నది. ఎప్పుడు ఏ పరీక్ష స్పష్టత ఇస్తున్న ప్రభుత్వం ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్ష షెడ్యూల్, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్ష సమయాన్ని పరిగణనలు తీసుకొని షెడ్యూల్ ఖరారు చేయాలి అనేసి, అందుకే మంత్రుల బృందం విషయంపై ప్రత్యేకంగా సమిష్టి సమీక్షించాలనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా దీంతో పాటు ఏదైతే ఇప్పుడు క్లారిటీ, మరింత స్పీడ్గా నియామకాలు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టతకు రావడంతో ఈ నిర్ణయాన్ని కేం ఇక చూడొచ్చు సార్. ఈ నిర్ణయాన్ని కేంద్రంగా చేసుకొని రోస్టర్ను ఫిక్స్ చేసి నియామక ప్రక్రియను మళ్ళీ ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ముఖ్యంగా గడిచిన ఏడాది కాలంలోనే అనేక శాఖల్లో ఉద్యోగాలు రిటైర్ అవ్వడంతో ఖాళీలు మరింతగా పెరిగాయి. ఈ పెరిగినటువంటి ఖాళీలను పరిగణన తీసుకొని తాజాగా జాబ్ క్యాలెండర్ రూపొందించనున్నారు సార్. అదేవిధంగా ఈ నెలాఖరులో రెండు కీలక నోటిఫికేషన్లు అయితే రావడం జరుగుతుందనేసి ఇవ్వడం జరిగింది. తొలి విడతగా రెండు పెద్ద నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉన్నది. ప్రత్యేకంగా ఇక్కడ మహిళా శిశు సంక్షేమాభివృద్ధిలో అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్ నాలుగు వేల పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టులు ఇప్పటికే అనుమతి లభించింది. ఆర్టీసీ ఎండి సజ్జన్నార్ కూడా వెలువడించడం జరిగింది. ఈ మూడు విభాగాల్లో మెడికల్ విడతలో పూర్తి చేసిన యువతకు కొలువులు కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. మేజర్గా ఖచ్చితంగా తెలంగాణలో మళ్ళీ నియామకాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రం జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తున్నారు మాత్రం చేయడం జరుగుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.